ఒకళ్ళ మే
మీ మీరు ప్రతిపక్షంలో ఉన్న మీకే నీకు పోలీసులు ఏం చేయబోతున్నారో, లేకపోతే జనార్దన్ ఎలాంటి వీడియో బయటకు రాబోతుందో, లేకపోతే పోలీసులు ఎక్కడ రైడ్ చేస్తున్నారో అన్నీ మీకే, ప్రతిపక్షంలో ఉన్న మీకే తెలుస్తుంటే అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి తెలియకుండా ఉండే అవకాశం ఎందుకు ఉంటుంది?
పప్పులో కాలేశాడు సార్, పప్పులో కాలేశాడు. ఇప్పుడు ఈ రోజున Jogi Ramesh మీద బురద వేసిన తర్వాత Jogi Ramesh ని ముందుకెళ్ళి అరెస్ట్ చేయాలా? Jogi Ramesh ని నెల ఒక్కటే రజనీ గారు ఎస్ చెప్పండి.
ఇక్కడ నాకు పాయింట్ అర్థం కాదు ఏంటంటే, జనార్దన్ రావు ఎవరైతే ఎవరైతే అద్దేపల్లి జనార్దన్ రావు ఉన్నాడో ఆయన క్లియర్ కట్గా ఒక పాయింట్ చెప్తున్నాడు. మూడు కోట్ల రూపాయల డీలు Jogi Ramesh తో జరిగింది. ఎందుకనంటే ఒక నకిలీ మద్యం జరుగుతున్నట్లుగా, నకిలీ మద్యం ఆంధ్రప్రదేశ్లో సరఫరా అవుతున్నట్లుగా ఒక కథ సృష్టించడం ద్వారా ఆల్రెడీ ఏదైతే వైసీపీ గవర్నమెంట్లో జరిగిన లిక్కర్ స్కామ్ మీద ఏదైతే అరెస్టులు జరుగుతున్నాయో వాటికి కౌంటర్ చెక్గా ఇలాంటిది ఒకటి ప్లాన్ చేద్దాం. ఈ ప్లాన్ చేయటం ద్వారా ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేద్దాం. దీనికి మూడు కోట్ల రూపాయల డీల్ జరిగిందని అద్దెపల్లి జనార్దనరావు క్లియర్ కట్గా చెప్తూ ఉన్నారు. దానికి మీరే ప్లానింగ్ ఇచ్చారని, డబ్బులు కూడా మీరే ఇస్తున్నారని.
అంత అంత డబ్బులున్నోడిని అంత ప్లాన్ ఇచ్చేవాడిని అయితే పదహారు నెలల కాలం అయింది. ఇప్పుడు జనార్దన్ రావు అని జనార్దన్ ఒకటే రజనీ గారు, మీ ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి కూడా చెబుతున్నా, చంద్రబాబు నాయుడికి, సచ్ అంటే లైట్ డిటెక్టర్ ఎవరో కూడా ముందుకు రారు. నేను మీ మీ యా యా చెప్పండి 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 చెప్పండి.
నేను లై డిటెక్టర్ దగ్గరికి వస్తాను, ముందు ఈ విషయాలు క్లారిటీ ఇవ్వండి, తర్వాత లై డిటెక్టర్. నేను అంటున్నాను, ఈ మూడు కోట్ల రూపాయలతో జనార్దన్ రావుకి మీకు పాత పరిచయం నేపథ్యం చేసుకొని నకిలీ మద్యం అనే ఒక స్కీమ్ని క్రియేట్ చేసి మీరు కథ నడిపించిన మాట వాస్తవం అవునా కాదా?
జనార్దన్ రావు ఎప్పుడు చెప్పాడు సార్ అసలు?
వీడియో రూపంలో బయటకు వచ్చింది. వీడియో ముందా వెనక నాకు తెలియదు. వీడియో వచ్చిన రోజు నుంచి నేను లెక్కేసుకుంటాను.
తెలియదు కదా. ఒకసారి ఒకసారి మీరు దాన్ని అసలు జనార్దన్ రావు ఆఫ్రికా నుంచి ఏం మాట్లాడాడు, ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత రెడ్ కార్పెట్ ఎట్లా తీసుకొచ్చారు, అతన్ని విచారణ చేసిన తర్వాత కోర్టుకి ఎట్లా పెట్టారు, రిమాండ్ రిపోర్ట్లో ఎప్పుడైనా జనార్దన్ రావు అనే వ్యక్తి నా పేరు ఎప్పుడైనా ప్రస్తావన చేశాడా? రిమాండ్ మీరు చూసుకోండి. లేదు కోర్టులో పెట్టిన తర్వాత రజనీ గారు ఒకటి వినాలి, కోర్టులో పెట్టిన తర్వాత జనార్దన్ రావు అనే వ్యక్తి Jogi Ramesh పేరు చెప్పాడా? రిమాండ్ రిపోర్ట్లో Jogi Ramesh పేరు ఉందా?
రిమాండ్ రిపోర్ట్లో చెప్పనంత మాత్రాన, ఫస్ట్ ఇంట్రాగేషన్లో చెప్పనంత మాత్రాన తర్వాత చెప్పకూడదని రూల్ ఎక్కడా లేదే. సెకండ్ ఛార్జ్ షీట్ రావచ్చు, సెకండ్ ఇంట్రాగేషన్లో ఫర్దర్ రావచ్చు, తర్వాత కోర్టులోకి వెళ్ళిన తర్వాత మరిన్ని చెప్పొచ్చు, చెప్పిన వాటిని మళ్ళీ కోర్టులో కూడా విత్డ్రా చేసుకోవచ్చు. ఇలాంటివి చాలా జరుగుతుంటాయి.
చాలా జరుగుతాయి కదా, జరుగుతాయి కదా. జనార్దన్ రావుకి నాకు ఎటువంటి సంబంధాలు లేవని నేను చెప్పాను.
మీరు చెప్పారు, కానీ జనార్దన్ రావు నాకు డబ్బులు ఇస్తుంది, నేను స్కీమ్ ఇచ్చింది మొత్తం Jogi Ramesh అని చెప్తున్నారు.
ఎస్, మరి మరి ఆ మాట దక్షిణాఫ్రికా నుంచి చెప్పలేదే. లేదు లేదు లేదు.
దక్షిణాఫ్రికా నుంచి చెప్పనంత మాత్రాన హైదరాబాద్ వచ్చి చెప్పలేదు, విజయవాడ వెళ్ళి చెప్పలేదు అని అంటానికి లేదు కదా.
రజనీ గారు రజనీ గారు ఒక ఒక ఒక్క నిమిషం. ఇరికించాలని చూస్తే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, Jogi Ramesh సిద్ధంగా ఉన్నాడు దేనైనా ఎదుర్కోవటానికి, న్యాయపరంగా, చట్టపరంగా, ధైర్యంగా, దమ్ముగా అన్నిటికీ రెడీ. నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి ఎక్కడికైనా రమ్మంటే రావడానికి నేను సిద్ధంగా ఉన్నది, ఏ పరీక్షకైనా రావడానికి. అంటే తప్పుడు కేసులు పెట్టి తప్పుడు ఏది నన్ను జైల్లో పెట్టాలని చూస్తే ఇది రాక్షస ఆనందం తప్ప ఏది ఉండదు.
సార్, నేను పొలిటికల్ స్టేట్మెంట్లు.